నా పేరు మోహన్. అండ్ మా రావుల తండ గుడికి పెయింట్ వేయించాం. మేము ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నటువంటి సార్ను SRR foundation chairman Shri Parpati Srinivasa Reddy sir గారికి మేము కృతజ్ఞత తెలపాలి. ఎందుకంటే ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి మేము కూడా అంతకుముందు గతంలో విన్నాం, ఆయన ఖమ్మంలో 40 లక్షలు పెట్టి ఆయన వరద బాధితులకు, మళ్ళీ మండలంలో కావచ్చు, నియోజకవర్గంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి అందులో భాగంగానే మేము కూడా ఇప్పుడు సార్ వద్ద పోయి మేము ఒక రిక్వెస్ట్ చేస్తే మాకు గుడికి కలర్ వేయించిండు. అంతకుముందు చాలామంది వికలాంగులకు కానీ సైకిళ్ళు, ఆ వెహికల్స్ ఇప్పించటం, మళ్ళీ ఫుడ్ లేని వాళ్ళకు కూడా చాలా డొనేషన్ చేస్తున్నాడు. ఆరోగ్యం బాగాలేక ఉన్న వాళ్ళకు కూడా హెల్ప్ చేస్తున్నారు కాబట్టి మేము కూడా అడిగినాం. మాకు సార్ మా మాటను కాదనలేక కలర్ వేపిస్తున్నాడు. ఇంకా ముందు ముందు కార్యక్రమాలు కూడా చేపడతారని మేము కూడా ఆశపడుతున్నాం. మళ్ళీ ఏంటంటే మాకు ఇంకో సేవా కార్యక్రమాలు ఇంకా పేదోళ్ళకు చాలా చేస్తారని మేము ఆశిస్తున్నాం. ఇది మా చిన్న రిక్వెస్ట్. ఇంకా
కొత్తరాయపర్తి గ్రామ శివాలయం పురాతనమైనది. 2015లో పునరుద్ధరించినాం. అప్పుడే దాన్ని కలర్లు వేసినాం, మళ్ళీ కలర్లు వేయలేదు. అది మళ్ళీ ఇప్పుడు కలర్ లేకుండా మంచిగా అవపడకుంటే SRS foundation chairman Srinivasa Reddy గారు వారు డొనేషన్ చేస్తానని విని రాయపర్తి రాగానే నేను మా మాజీ సర్పంచ్ గారి నరసయ్య గారు పోయి వారిని సంప్రదించిన వెంటనే పోయి చూద్దాం పా అన్నారు. వచ్చిండ్రు, ఆ గుడిని చూసిండ్రు, వెంటనే ఆర్డర్ ఇచ్చిండ్రు, దానికి రంగులు వేయమన్నారు. ఒక శివాలయమే పిలిచి మేము అడిగితే శివాలయంతో పాటు ఉన్న ఆంజనేయ స్వామి గుడి, ఆ పక్కన ఉన్న మూడు అమ్మవారి గుళ్ళకు కూడా మొత్తానికి పెయింట్ వేయడం అన్నాడు. అదే కాకుండా మహాశివరాత్రి రోజు శివ కళ్యాణం జరుపుతాను అని అంటే శివ కళ్యాణం రోజు కూడా నేను భోజనాలు ఏర్పాటు చేస్తా అని వారు హామీ ఇచ్చిండ్రు. ఇట్లాంటి దైవ కార్యక్రమాలు చేయడానికి భగవంతుడు వారికి ఆరోగ్యం ప్రసాదించాలని ప్రార్థిస్తూ వారికి మా కొత్తరాయపర్తి గ్రామ తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
రాయపర్తి మండలం రావుల తండాకు తండావాసులు అందరు కలిసి మా ఇక్కడ విద్యానగర్ తండా శ్రీధర్, అలాగే ఇక్కడ సర్పంచి, ఉప సర్పంచి అనిల్, ఇంకా అక్కడ వాళ్ళ బృందం అందరు కలిసి వచ్చి మా టెంపుల్కు పెయింట్ అని అడగడం జరిగింది. తప్పకుండా చేస్తామని చెప్పేసి ఆ వర్క్ స్టార్ట్ అయింది. అందులో భాగంగా ఇప్పుడు కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ చేయడానికి మేము వచ్చినాం. ఇక్కడ రాయపర్తికి రాగానే అక్కడ బాలరాజు గారు కానీ, మన నర్సయ్య గారు కానీ, చందు కానీ వీళ్ళందరూ వచ్చేసి మాకు ఇక్కడ శివాలయంకు ఒకసారి చూస్తుర్రండి అని చెప్పేసి మన ఆహ్వానించారు SRR foundation. అందులో భాగంగా మేము చూసేసి అక్కడ వాళ్ళు పెయింట్ అడగడం జరిగింది. అలాగే శివరాత్రికి భోజనాలును, అలాగే వాళ్ళ భక్తులకు పండ్లు గిట్ల అడగడం జరిగింది. అది కూడా మేము చేపిస్తామని చెప్పినాం. అదే కాకుండా ఆంజనేయ స్వామి టెంపుల్ కానీ, అమ్మవారి టెంపుల్ కానీ, అక్కడ ఉన్న అన్ని టెంపుల్ కానీ మేము పెయింటింగ్ వేసేసి అంగరంగ వైభవంగా ఆ శివుని కృపకు పాత్రలు కావాలని చెప్పేసి అందరు ప్రజలందరూ మంచి జరగాలని, మన మొత్తం రాష్ట్ర ప్రజలందరికీ మంచి జరగాలని ఆ శివుని కోరుకుంటూ.